అందరికీ నమస్కారం. మార్చి 8వ తేదీన శనివారం రోజున వృషభరాశి వారి యొక్క దినఫలితాల ప్రకారం వీరికైతే సాయంత్రంలోపు ఒక మంచి శుభవార్త అయితే రాబోతుందండి వృషభరాశి వారికి. అయితే వృషభరాశి వారు ఎలాంటి శుభవార్తను రిసీవ్ చేసుకోబోతున్నారు, అలాగే ఆ శుభవార్త వలన మీకు రాబోతున్నటువంటి మేలేమిటి, ఈ రోజు యొక్క దినఫలితాల ప్రకారం మీకు ఎటువంటి ప్రతికూలతలు జరగబోతున్నాయి, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు ఏం చేయాలి అనేటటువంటి పూర్తి అంశాల గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అంతకన్నా ముందు కొత్తగా ఎవరైనా వృషభరాశి వారు మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వృషభరాశి వారికి మార్చి 8వ తేదీ శనివారం రోజున ఎటువంటి శుభవార్త రాబోతుంది, ఈ శుభవార్త మీ జీవితంలో ఎటువంటి మలుపు తిరగబోతుంది అనే పూర్తి అంశాల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా వృషభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వృషభరాశి వారు చాలా అంటే చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారండి. చాలా అంటే ప్రతి ఒక్కరిని కూడా గౌరవభావంతో చూస్తారు, అలాగే ప్రతి ఒక్కరికి కూడా మర్యాద ఇస్తారు. అయితే వీరు ఒక చిన్న తప్పు వలన ప్రతిసారి కూడా అంటే ప్రతి ఒక్కరిని కూడా నిస్సహాయంగా అంటే ఎవరి వద్ద కూడా ఎలాంటి సహాయాన్ని పొందకపోయినా ప్రతి ఒక్కరిని కూడా మన మంచి అంటే మనకు మంచి చేస్తారులే అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా నమ్మేసి సహాయం అందిస్తూ ఉంటారు. అది మంచా చెడా లేదంటే వారికి నిజంగా అవసరమా కాదా ఇలాంటి విషయాలు ఏమీ కూడా గమనించుకోకుండా వారికైతే ఈ యొక్క వృషభరాశి వారు ప్రతిసారి కూడా సహాయం చేస్తూ మోసపోతూ ఉన్నారు. కాబట్టి అలాంటి వ్యక్తుల పట్ల కాస్త అప్రమత్తంగా ఉండాలండి. అలాంటి వారిని గుడ్డిగా నమ్మకుండా ఉండడం మంచిది. కాబట్టి అలాంటి వారి పట్ల కాస్త అప్రమత్తంగా ఉండకపోతే మీ జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా రేపటి రోజున మార్చి 8వ తేదీ శనివారం రోజున ఎవరైతే మిమ్మల్ని నమ్మించి అంటే కాస్త అంటే అన్ని విధాలుగా కూడా మీకు నమ్మకంగా మాటలు చెప్తూ మీ చుట్టూ ఉంటూనే మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. అలాంటి వారి పట్ల కాస్త అప్రమత్తంగా ఉండకపోతే నిలువునా ముంచేస్తారండి. కాబట్టి వృషభ రాశి వారు రేపటి రోజున చాలా వరకు జాగ్రత్తలు పాటించడం చాలా ముఖ్యం. అలాగే వృషభరాశి వారు కార్యాచరణ కార్యదీక్షత కలిగి ఉంటారండి. ఎప్పుడూ కూడా ఎవరిని కూడా కించపరిచే విధంగా కానీ ఎవరిని కానీ మోసం చేసే విధంగా కానీ వీరి ప్రవర్తన ఉండదు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సహాయాన్ని అందివ్వడంలో వృషభరాశి వారు ముందే ఉంటారు. అలాగే ఎవరిని కూడా ఎవరి మనసును కూడా నొప్పించేటటువంటి పనులు అయితే వీరు అసలు ఎప్పుడూ కూడా చేయరండి. ఎవరికి కూడా అంటే ఎటువంటి హాని తలపెట్టేటటువంటి పనులు అస్సలు చేయరు. కాకపోతే వీరికి అన్ని రకాల సమస్యలు ఎదురవుతూ కొంతకాలంగా వీరిని అయితే బాధ పెడుతూ ఉన్నాయి. ఆ సమస్యల నుండి కూడా మీరు బయటపడేందుకు ఏం చేయాలి అనే విషయాల గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీరు ఎవరైతే రాజకీయ పరంగా అంటే కొన్ని రాజకీయ నాయకులను కలిసి వీరికి ఉన్నటువంటి సమస్యలను చెప్పుకోవాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారో అలాంటి వారికి రేపటి రోజున పూర్తిగా బాగుంటుందండి. అలాగే ఇంకా వ్యాపారస్తులకు కూడా చాలా చక్కగా ఉంటుంది. ఉద్యోగస్తులు అంటే ఎవరైతే ఉన్నారో పై ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా రేపటి రోజున సఖ్యంగా అంతా కూడా బాగుంటుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి అనేది రాశి చక్రంలోనే రెండవ రాశి. వృషభం అంటే ఎద్దు. ఎద్దు ఏ విధంగా అయితే చాలా ఎక్కువ కష్టాలను పడుతుందో అలాగ కష్టపడుతూ ఉంటారనమాట. కృతిక 2, 3 అలాగే 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క వృషభ రాశి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని ఇప్పటివరకు మనం తెలుసుకున్నాం కదా. వీరికి చాలా కార్యాచరణ శక్తి ఎక్కువగా ఉంటుందండి. అలాగే అందరూ కూడా అంటే ఏదైనా కానీ ఒకటి అనుకుంటే అది సాధించేంత వరకు కూడా కొంతమంది తర్వాత చూసుకుందాంలే అనుకుంటూ ఉంటారు. కానీ వీరు మాత్రం పట్టుదలతో పట్టినటువంటి విక్రమార్కుల్లాగా అస్సలు విడిచిపెట్టకుండా సాధించేంత వరకు నిద్రపోరు. అలాగే ఏదైనా జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు సమస్యలు వచ్చినా కానీ వాటిని ఖచ్చితంగా వీరైతే చక్కగా అధిగమించగలుగుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ మార్చి 8వ తేదీన శనివారం వీరి యొక్క దినఫలితాలు వీరికి చాలా మిశ్రమంగా అలాగే అనుకూలంగా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క వృత్తి జీవితంలో అది వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, మీరు ఏ పని అయితే చేస్తూ ఆదాయాన్ని గడిస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్తనైతే రేపటి రోజున సాయంకాలం లోపు మీకు మంచిగా వినిపిస్తుంది. ఆ శుభవార్త ఒక స్త్రీ ద్వారా మీరైతే వినబోతున్నారని చెప్పుకోవాలండి. అయితే ఆదాయం పెరగడం గురించి కూడా కావచ్చు, లేదంటే లోన్ల విషయం కోసం మీరు ఏదైనా అప్లై చేస్తుంటే లోన్ శాంక్షన్ అవ్వడం కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా ఆదాయ మార్గం కోసం అన్వేషిస్తూ ఉంటే ఆ యొక్క ఆదాయ మార్గం మీకు దక్కడం కావచ్చు, లేదా వసూలు కాని డబ్బులు వసూలు కావడం కానీ, ఇలాంటివి ఏదో ఒక మంచి శుభవార్త అయితే ఆర్థిక వృద్ధికి సంబంధించినటువంటి మంచి శుభవార్త అయితే మీరు రేపు సాయంత్రం లోపు తప్పకుండా వినేటటువంటి ఛాన్సెస్ మీ యొక్క రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఏ సమయంలో అయినా సరే ఉదయం నుండి సాయంత్రం లోపు వింటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్ని అనుకోనటువంటి ఖర్చులు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. వృధాగా డబ్బు ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఒకరి దగ్గర చేయి చాచాల్సినటువంటి పరిస్థితి కూడా మీకు ఎదురవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ధనాన్ని అయితే ఖర్చు పెట్టుకోకుండా విచ్చలవిడిగా జాగ్రత్త పరచుకోండి. అలాగే మీరు కోల్పోయినటువంటి ఒక మంచి అంటే బంధువుల్లో ఏదైనా కానీ మిత్రులు కానీ, లేదంటే ఆప్యాయంగా పలకరించేటటువంటి స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ, ఇలా చాలా కాలంగా ఎవరైతే మీకు దూరంగా ఉంటున్నారో అలాంటి మిత్రులను కూడా కలుసుకోవడానికి ఈ మధ్యకాలంలో మీరు ప్రయత్నం చేసి మంచిగా రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఆ రిజల్ట్ మీకు దక్కకపోతే ఖచ్చితంగా మీకైతే మంచి శుభవార్త అయితే రేపటి రోజున ఉంటుంది. ఒక అవకాశం మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని కీలకమైనటువంటి మార్పు చేర్పులు కూడా మీకు జరగబోతున్నాయి. అలాగే వ్యాపారస్తులు కూడా వినియోగదారులను ఆకట్టుకోవడానికి కొన్ని మార్పు చేర్పులను కూడా తీసుకొని వస్తారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు రేపటి రోజున మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఆ శుభవార్తను మీరు రిసీవ్ చేసుకుంటారు. ఈ యొక్క శుభ అంటే వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను కూడా పొందడానికి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమంతుణ్ణి ఆరాధించుకోండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేసుకోండి. అపారమైనటువంటి పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారండి. అలాగే మీ ఆర్థిక స్థితి కనుక బాగుంటే దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం ద్వారా మీకు అపారమైనటువంటి పుణ్యఫలం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే మీ శక్తి మేరకు ఇతరులకు ఏదో ఒక దాన ధర్మం అయితే చేయండి. ఖచ్చితంగా ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా రిసీవ్ చేసుకోవడానికి చాలా అవకాశాలు రేపటి రోజున ఉన్నాయి. అలాగే రేపటి రోజున మీరు శనివారం కాబట్టి నవగ్రహ ఆరాధన కూడా చేసుకోండి. నవగ్రహ దర్శనం చేసుకొని చక్కగా శనీశ్వరుడు యొక్క అనుగ్రహం పొందండి. చక్కగా వెళ్ళేసి శనీశ్వరుని యొక్క ఆలయాన్ని సందర్శించి స్వామివారికి సంబంధించినటువంటి స్వామివారికి ప్రీతికరమైనటువంటి నువ్వులను, నువ్వుల నూనెను, అలాగే నల్లని వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం, అక్కడే ఉన్నటువంటి పేదవారికి మీ వంతుగా ఏదో ఒక సహాయాన్ని వారికి ఇవ్వడం వలన శని భగవానుడు ఎంతో సంతోషిస్తాడు. అలాగే మీరు చేస్తున్నటువంటి పనుల వలన ఏదైనా ఆటంకాలు ఎదురవటం వల్ల మీరు ఏదన్నా అంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు కదా, అలాంటి ఇబ్బందులు కూడా పూర్తిగా తొలగిపోతాయండి. కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహం ఒక్కసారి కనుక మీకు కలిగిందంటే జీవితంలో మీకు వచ్చేటటువంటి మార్పులు కూడా ఇంతకు ముందు ఒకలాగా అంటే ఇంతకుముందు ఒకలాగా ఇప్పుడు నుండి ఒకలాగా అంటారు కదా, కాబట్టి ఆ విధంగా మీకున్నటువంటి అంటే మొదటి నుండి ఎదుర్కొనేటటువంటి సమస్యలు సైతం ఒక కొలిక్కి రావడానికైతే మీకు చక్కగా నవగ్రహ దర్శనం బాగా ఉపయోగపడుతుంది. అందులోనూ శని భగవానుడి యొక్క అనుగ్రహం మీపై ఉంది అంటే మాత్రం చక్కగా మీకైతే అంటే మీ గ్రహస్థితి కూడా పూర్తిగా మారిపోయి వృషభరాశి వారికి జరుగుతున్నటువంటి అంటే కొన్ని పనులు కొంతమందికి అనుకూలంగా అంటే అనుకున్న రోజుకి టైంకి జరగక కొన్ని ఇబ్బందులు పెట్టేటటువంటి సమస్యలు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అలాంటప్పుడు మనం ఏమీ చేయలేనటువంటి పరిస్థితులు కూడా మనకు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేస్తామండి, ఏదో ఒక అంటే దైవారాధన చేసుకోవడం వల్ల మనం మేలు జరుగుతుంది కదా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాం. ఆ దిశగా మీరైతే చక్కగా మీరు ఏదో ఒక ప్రయత్నాన్ని అయితే మీరు చేసుకోండి. మీరు చేసేటటువంటి ప్రయత్నం ఏదైనా సరే దైవారాధన కానీ లేదంటే దైవానికి సంబంధించినటువంటి ఏ పని చేసినా కానీ అది ఏది కూడా వృధాగా పోదు. అలాగే పేదవారికి కానీ ఏదైనా దాన ధర్మంగా ఇచ్చినా కూడా అది వృధాగా పోదండి. అపారమైనటువంటి పుణ్యాన్ని మీరు ఏదో ఒక రోజైతే తప్పకుండా గడిస్తారనే చెప్పుకోవాలి. ఇక అలాగే కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే సన్నిహితులను కలుస్తారు. బంధువర్గాల్లో మీకు మంచిగా ఉన్నతమైనటువంటి గౌరవం పొందేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే సంతానం విషయంలో కూడా మీకు మంచి శుభవార్త అయితే రాబోతుంది. ఇక మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా హరించుకుపోయాయనే చెప్పుకోవాలి. మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ అంటే ఇప్పటి వరకు అంటే ఏదైనా కానీ ఒక ఆపద రాకుండా మిమ్మల్ని కాపాడుకుంటూ కుటుంబ సభ్యులు మీకు ఎంతగా మద్దతు ఇచ్చారో తిరిగి మీరు కూడా మీ వంతుగా అంతే వారికి మద్దతు తెలియజేయబోతున్నారు. మంచిగా దైవశక్తి వలన మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి కాబోతున్నాయి. పెండింగ్లో అంటే ఇంతకుముందు ఏదైతే పెండింగ్లో ఉన్నాయో ఆ పనులు కూడా దైవశక్తి వలన మీరు చక్కగా ఆ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. శివారాధన ఎంతగా చేసుకుంటే మీకు అంత విశేషమైనటువంటి ఫలితాలు అయితే మీరు తప్పకుండా చూస్తారండి. శివారాధన చేసుకోవడం వల్ల కలిగేటటువంటి ఫలితాలు ఏమిటా అంటే వృషభ రాశి వారికి తెలిసినంతగా ఇంకెవరికీ తెలియకపోవచ్చు. ఎందుకంటే ఈ రాశికి అనుకూలమైనటువంటి దైవమే పరమేశ్వరుడు. కాబట్టి పరమేశ్వరుడు తలుచుకుంటే ఆయన ఐశ్వర్య ప్రదాత. కాబట్టి మనకి ఏదైతే అంటే మన వద్ద ఏదైతే లేదని చెప్పి బాధపడుతూ ఉంటామో ఆర్థిక పరిస్థితి కానీ అప్పుల బాధ కానీ ఇలాంటి ఏ